అండి, ఏం చేస్తున్నారు? Good evening. టీలు తాగారా అందరూ? ఏం చేస్తున్నారు? స్నాక్స్ కూడా తిన్నారా లేదా? వచ్చేసేయండి కామెంట్ బాక్స్కి మాట్లాడుకుందాం. నేనైతే స్నాక్స్ తిన్నాను, టీ అయితే కంపల్సరీ తాగుతాను. టీ తాగుకుంటే మైండ్ పనిచేయదు, జ్వరం వచ్చేది, అన్నీ వచ్చాయి అని అంటారు కదా, అలా అని కాదు, కానీ ఏదో ఒక వెల్తి లాగా ఉంటుంది తాగకుంటే. నేను వచ్చేసి ఈరోజు ఒక ప్రోడక్ట్ సైకిల్ గురించి ఒక లాంగ్ వీడియో చేశాను, కానీ కొంతమందికి షార్ట్ వీడియోలో కూడా చూపిద్దామని చూపిస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి మేము ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాము. చాలా బాగుంది, క్వాలిటీ కూడా సూపరు, చాలా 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 బాగుంది, బాగా వచ్చింది. ఎలా వస్తుందో అనుకున్నాము, చిన్నది వస్తుందో పెద్దది వస్తుందో ఏమో అని. మేము తీసుకుందేమో దసరాకి, వచ్చిందేమో దీపావళికి. కానీ దీనికి ఈరోజు ముహూర్తం పూజ అయిపోయింది, ఈరోజు చేసేసినాం అనమాట పూజ. ఎలా ఉంది వచ్చేసేయండి, చాలా చాలా బాగుందండి, క్వాలిటీ బాగుంది, అన్నీ బాగున్నాయి. ఒక రౌండ్ వేసొద్దామా? కానీ ఇది లేడీస్ సైకిల్ కాదు, జెంట్స్ సైకిల్. డ్రెస్ వేసుకుంటే కనుక బాగుండు. ఇది ఎలా ఉందో మీకు కూడా కనిపిస్తుంది కదా, ఆరెంజ్ అండ్ బ్లాక్, చాలా బాగుంది. ఇది వచ్చేసి 16-17 ఇయర్స్ వరకు బాగా బాగా పనిచేస్తుంది, చాలా బాగుంది కూడా క్వాలిటీ అన్నీ. ఇది వచ్చేసి మాకు అప్పుడు ఎప్పుడమ్మా దసరా పండగ అప్పుడు, దీపావళి అప్పుడు ఆఫర్స్ ఉన్నాయండి ఫ్లిప్కార్ట్లో, తెలుసా మీకు? అప్పుడు తీసుకున్నాం ఆఫర్స్ ఉన్నప్పుడు. ఇది వచ్చేసి 4000కి వచ్చిందనమాట.
3000.
బయట అయితే గాన 7000 8000కి అస్సలు రాదు ఇంత మంచి క్వాలిటీ. నేను ఎందుకు అని చెప్తున్నానంటే ఫస్ట్ సైకిల్ తీసుకొని చూసినాం కాబట్టి అవి వచ్చేసి పొట్టిగా అయిపోయినాయి మా పిల్లలకి, అందుకని ఇది తీసుకున్నాను. ఇది ఎలా ఉందో మీరే చెప్పేయాలి. కామెంట్ బాక్స్కి వచ్చి కామెంట్ చేసేసేయండి, ఓకేనా? Bye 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 bye. Next వీడియోలో కలుసుకుందాం. ఒక ఫ్రాక్ చూపిస్తాను.